Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రం విడిపోయినప్పుడు మన రాష్ట్రానికి జరిగిన నష్టం కంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగిన నష్టం ఎక్కువ అని కొత్తపేట మండలం బిల్లకూరు నియోజకవర్గ సభలో స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రెండు వేల పద్నాలుగులో కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు విడిపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ గాడిలో పెట్టారని, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలో విఫలమయ్యారన్నారు. ప్రజలు అన్ని విధాలుగా నష్టపోయారని, విసిగిపోయిన ప్రజలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక స్థానాలతో గెలిపించుకున్నారు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని పూర్తిగా ప్రజల కోసం వినియోగిస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని బండారు అన్నారు. బిల్లకూరు గ్రామంలో పదేళ్ల క్రితం జరిగిన అభివృద్ధి తప్ప మరే ఇతర అభివృద్ధి జరగలేదని స్థానిక నాయకులు అన్నారు. బిల్లకూరు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే స్పందించి సమస్యలను పూర్తి చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కంటంచెట్టి శ్రీనివాస్, ధరణాల రామకృష్ణ, పల్లి భీమారావు, రెడ్డి రామకృష్ణ, సత్యరాజు, ఉషారాణి, ఎలిశెట్టి చిన్న, సత్యవాడ గోపి, సరళ రిపీట్ సరళ రాజాబాబు రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, తాతాజీ, బొక్క వెంకటకుమార్, గుబ్బలమూర్తి, కముజ గంగాధర్, వాకాడ గోవిందరావు, చిత్రపు ఆనంద్, కందికట్ల సత్యవతి, మేరీ, సుశీల, రాణి, నూకల వీరన్న, సూరవరపు రామకృష్ణ, అద్దంకి చంటిబాబు, కమూజి శ్రీను, బూసి విష్ణు, కముజు రా కముజి రాము తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ ఉన్నా దాంట్లో మనందరం భాగస్వాములు అవ్వాలి. రేపు ఉదయం ఐదు గంటల నుంచి పెన్షన్లు పంపిణీ చేసేదాకా గ్రామంలో ఉన్న వారందరూ కూడా కూడా ఉండి ఆ పెన్షన్లు ప్రజానీకానికి అందివ్వడం కోసం, పెన్షన్దారులకు అందివ్వడం కోసం మీరు కూడా అకంపెనీ అవ్వాలి. మీ చేతుల మీదుగా పెన్షన్లు అందించే కార్యక్రమం నడిపించాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఒక పూట ముద్ద పెట్టాలని రెండు వందల మూడు చోట్ల నడిచాయి. మనకి కొత్తపేటలో, రావులపాలెంలో నడిచాయి. మూడు వందల మంది పైబడి రెండు పూటలా పెట్టేవాళ్ళం. దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తూ ఉన్నారు. అది కూడా త్వరలో ప్రారంభించబోతా ఉన్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల యొక్క ఆస్తులకి రక్షణ లేకుండా మీ భూములు రేపు మీవా కాదా, మీవి కాదు అంటే కూడా నా భూమి అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితి కల్పించేటటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకంతో రద్దు చేశారనేది కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా స్కిల్ నైపుణ్యాభివృద్ధి, స్కిల్ గణన, ఎవరికి ఏ విధంగా స్కిల్స్ ఉన్నాయి, ఏ కుటుంబంలో ఎవరికి ఏ విధమైన నైపుణ్యాభివృద్ధి ఉంది, వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేది స్కిల్ గణన కూడా సేకరిస్తూ ఉన్నారు. ఇంటింటికి సర్వే చేస్తూ ఉన్నారు. వాటిని బట్టి రేపు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెంపొందించడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇలా ఈ కార్యక్రమాలన్నీ ఒక పక్క అమలు చేసుకుంటూ మరొక పక్క మనం అభివృద్ధి కార్యక్రమాలప్పుడు కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. గతంలో బెల్లకూరులో ఏ విధమైన అభివృద్ధి చేసినా ఎప్పుడూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగింది. నేను తొంభై నాలుగులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, తొంభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, లేదా రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు మనం ముందుకు తీసుకెళ్ళాం. ఆనాడు బల్లకట్టులు ఉండేవి. బల్లకట్టులు లేకుండా చేయాలనే పట్టుదలతో నియోజకవర్గంలో ఎక్కడా బల్లకట్టు ఉండకూడదనే ఆలోచనతో కమజోరి పాలు అవనివ్వండి, లేదా కండ్రిగ రేవు అవనివ్వండి, డేగలవారి పాలు అవనివ్వండి, ఎలిసెట్టూరి పాలు అవనివ్వండి, లేదా వానపల్లి కండ్రిగ అవనివ్వండి, గంటి అవనివ్వండి, గంటి పెదపూరు అవనివ్వండి, ఎల్ పోలవరం అవనివ్వండి, అనేక చోట్ల నియోజకవర్గంలో ఆత్రేయపురం తాడిపూడి అవనివ్వండి, రాజవరం అవనివ్వండి, అనేక గ్రామాల్లో బల్లకట్టులు లేకుండా చేసినటువంటి చరిత్ర మందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రోడ్లుండే కాదు, తోటలంపటి నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి, గ్రావెల్ రోడ్లు, పొంత రోడ్లు ఉండే. అలాంటి రోడ్లను కూడా పంచాయతీరాజ్ ఆర్అండ్బి రోడ్ల ద్వారా అభివృద్ధి చేశాం. ఆనాడు చేసిన రోడ్లే ఈనాడు డేగలవారి బడ్జె బ్రిడ్జి నుంచి శ్రీనివాసపురం వెళ్ళే రోడ్డు కూడా శిథిలమైంది. లేదా అడ్డకాలువ నుంచి మన మొక్కావలు వెళ్ళే రోడ్డు కూడా శిథిలమైంది. ఆనాడు చేసిన మన కార్యక్రమాలు తప్ప మరలా అవి ఎక్కడా కూడా పునరుద్ధరణకు నోచుకోలేదు. తప్పకుండా చెప్తూ ఉన్నాం, ఈ రోడ్లన్నీ కూడా ముందుకు తీసుకెళ్దాం. అడ్డకాలం నుంచి ముక్కావల వరకు బ్రహ్మాండమైన రోడ్డు ఆర్అండ్బి ద్వారా శాంక్షన్ చేయించి చేయిందాం. అందరికీ అన్ని శివారు ప్రాంతాలు కలిపేలా అని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎక్కడ ఇంకా ఏ సమస్యలు ఉన్నాయో డేగలూరు పాలెం నుంచి శ్రీనివాసపురం వెళ్ళే రోడ్డు కానీ ఇవన్నీ కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇంకా మెయిన్ డ్రైనేజీలు అడుగుతున్నారు, ఎక్కడికక్కడ గ్రామాల్లో డ్రైనేజీలు కావాలని. ఇళ్ల స్థలాలు కూడా తరెట్లూరుపేట లేదా సత్యమ కాలనీ అన్ని అన్ని అనేక మనం చేసుకున్నాం, అనేక ఇల్లు కట్టుకున్నాం, అనేక స్థలాలు ఇచ్చుకున్నాం. ఏనాడు పబ్లిసిటీకి నోచుకోలేదు, పట్టా కూడా మన చేతిలో ఇవ్వలేదు, అవసరం స్థలం కూడా వాళ్ళు చూపించలేదు, లేనిపోని ఆర్భాటాలు చేయలేదు. పని అవటమే చాలని ఎవరు చేసినా పని పేద ప్రజలకు అందాలనే చేసుకుపోయే వాళ్ళం. ఈనాడు ఉన్నటువంటి ప్రచారం ఆనాడు లేదు.
ఈ అనేక పనులు అవ్వాలనే కోరుకునే వాళ్ళం. మళ్ళీ అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్దాం. గ్రామంలో డ్రైనేజ్ సమస్యలు ప్రతి గ్రామంలో ఉంది, నియోజకవర్గం వ్యాప్తంగా ఉంది. అవన్నీ కూడా దృష్టి పెట్టి డ్రైనేజ్ వ్యవస్థను సరి చేయాలి. శానిటేషన్ కూడా పరిశుభ్రంగా ఉండాలి. శానిటేషన్ బాగున్నప్పుడే ప్రజలకి ఆరోగ్యాలు బాగుంటాయి, గ్రామం బాగుంటుంది. చాలా సమస్యలకి పరిష్కారం పరిశుభ్రత. గ్రామాల్లో వీధులు అవన్నీ కూడా పంచాయతీ సెక్రటరీ గారు ఇక్కడ ఉన్నారు, పంచాయతీ సిబ్బంది ఉన్నారు. వారిని కోరుతా ఉన్న వచ్చేది రైనీ సీజన్, తప్పనిసరిగా ప్రత్యేకమైన దృష్టి మీరు ఒక రోడ్డు లేకపోతే ఏ వైపున బ్లీచింగ్ కానీ క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా పరిశుభ్రంగా జరగాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఎన్ఎంఆర్లు పెట్టుకున్న గ్రామం అంతా కూడా చాలా పెద్ద గ్రామం మీది. సెక్రటరీ గారు మీరు దృష్టి పెట్టి శానిటేషన్ అంతా పరిష్కారం చేయాలి. ఈ నాలుగైదు నాలుగు వర్షాకాలం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. దాని మీద దృష్టి పెట్టమని, శానిటేషన్ సమస్యలు లేకుండా క్లీనింగ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇమ్మని కూడా కోరుతా ఉన్నా. దానికి మన సహకారం గ్రామ ప్రజలుగా మనం కూడా ఈ రోడ్డు నాది కాదు, ఈ ఊరు నాది కాదు అనుకోకుండా ఈ ఊరు నాదే, ఈ రోడ్డు నాదే, దీన్ని ఎంతో కొంత పరిశుభ్రంగా చెత్త అంతా ఎక్కడ వేయాలో అక్కడ వేసేలా.